Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది భోజనం చేసిన వెంటనే శృంగారంలో పాల్గొంటే ఏమవుతుంది అనే సందేహం చాలామందికి ఉంటుంది. అలాగే నన్ను కొంతమంది అడిగారు. సో దానిపైన నేను ఒక వీడియో చెప్పాలని డిసైడ్ చేసుకున్నాను. సో నేను చెప్పబోయే టాపిక్ ఇది, భోజనం చేసిన వెంటనే శృంగారంలో పాల్గొంటే ఏం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, చాలామంది జంటలకు భోజనం చేసిన వెంటనే రతిక్రియలో పాల్గొంటే ఏమవుతుంది అన్న అనుమానం చాలామందికి ఉంటుంది. భోజనం చేసిన వెంటనే శృంగారం చేయడం కామసూత్రానికి విరుద్ధం. రతిక్రియకు కొన్ని నియమ నిబంధనలు కూడా ఉన్నాయని kamashastram చెబుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పగటిపూట రతిక్రియ చేయకూడదు. రాత్రి సమయాల్లో మాత్రమే రతిక్రియ జరపాలి. అది కూడా కేవలం ఒక్కసారి మాత్రమే. ఇందులో కూడా వీలైతే మధ్య మధ్యలో గ్యాప్ తీసుకొని ఆ కార్యం జరపాలనేది వైద్యుల యొక్క సలహా. ఇక సూర్యోదయం అవుతుండగా రతిక్రియ చేయడం వల్ల ఆరోగ్యం పాడవుతుంది. కొందరు రాత్రి ఏడు గంటలకే భోజనాన్ని ముగిస్తారు. ఎలాంటి వారు రాత్రి పది గంటలకు తమ కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెబుతున్నారు. రాత్రి పది పదకొండు గంటల మధ్య భోజనం చేసేవారు అర్ధరాత్రి తర్వాత రతిక్రియ జరపాలి. ఇక నిద్రకు ఉపక్రమించే ముందు పాలు సేవించకూడదు. పాలు తప్పనిసరిగా తీసుకోవాలనుకుంటే నిద్రపోయే ఒక గంట ముందు సేవించాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. స్త్రీలు ఋతుక్రమంలో ఉన్నప్పుడు వారితో సంభోగం చేయకూడదనే నియమం తప్పనిసరిగా పాటించాలి. ఇక తొలి నాలుగు రోజుల్లో కనీసం కండోం ఉపయోగించి కూడా రతిక్రియ జరపకూడదు. సో ఫ్రెండ్స్, ఒక క్లుప్తంగా మీకు అర్థమవుతుందని నేను చెప్తున్నాను. భోజనం చేసిన వెంటనే శృంగారం చేయడం వల్ల నష్టమే కానీ లాభం లేదు. సో ఒకవేళ భోజనం చేసి ఒక వన్ అవర్ తర్వాత ఆ కార్యక్రమాన్ని మనం చేయవచ్చు. కానీ వెంటనే దాన్ని చేయకూడదు. చేయడం వల్ల అది కామసూత్రానికి కూడా విరుద్ధం, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాదు. సో ఫ్రెండ్స్, మరి మంచి నియమాలను పాటిస్తూ హెల్తీగా ఉండాలని ప్రయత్నించేవారు తప్పకుండా రతిక్రియ చేయడం తప్పు కాదు. కానీ దాన్ని ఒక పద్ధతిలో చేస్తే మనకి ఆరోగ్యం, అలాగే మన పార్ట్నర్ కూడా మనకి సంతోషాన్ని కలిగించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది ఒక సెక్స్ ఎడ్యుకేషన్గా చాలామందికి పెద్దవాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. Thank you thank you for watching.